అసెంబ్లీలో ఆహార కల్తీ నిరోధానికి ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని కాకినాడ రూరల్ MLA పంతం నానాజీ డిమాండ్ చేశారు. బుధవారం జరిగిన సమావేశంలో ఆహార పదార్థాలు కల్తీతో ప్రజల ఆయుష్షు ప్రమాదంలో పడింది అని, పప్పు దినుసుల నుంచి పాలువంట నూనెలు, టీ పొడి, ఆఖరికి కారం, పసుపు.
పంతం వెంకటేశ్వరరావు గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గత ప్రభుత్వ పరిపాలనలో ఐదు సంవత్సరాలుగా కల్తీ చేస్తున్న వారిపై నియంత్రణ లేకపోవడం వల్ల అధ్యక్ష, ఉదాహరణకి తిరుపతి లడ్డూలో కూడా కల్తీ చేసి ప్రజల మనోభావాలు అలాగే ప్రజల యొక్క ఆరోగ్యంతో కూడా ఆడుకునే సందర్భాలు చూసాం అధ్యక్ష. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆహార కల్తీ కేసులో మొదటి స్థానంలో ఉన్న విషయం ఆందోళనకరంగా ఉంది అధ్యక్ష. జాతీయ స్థాయి కేసులో సగానికి పైగా కేసులు మన రాష్ట్రంలో నమోదయ్యాయని చెప్పి చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం అధ్యక్ష. రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కల్తీ ఆహారం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. హాస్టల్లో పాఠశాలకు సరఫరా చేసే ఆహారం కూడా కల్తీ చేస్తూ ఉన్నారు. ఇది ఆందోళనకరం. చిన్నపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అధ్యక్ష. హోటల్లో తినుబండారాల మీద, దుకాణాల మీద అప్పుడప్పుడు దాడి చేయడం తప్ప సరైన నియంత్రణ ఉండట్లేదని చెప్పి ఫుడ్ సేఫ్టీ అథారిటీ సిబ్బందిని కొంచెం అధికంగా పెంచాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పప్పు దినుసులు కొన్ని హానికరమైన రంగులు, కొన్ని రకాల గింజలతో కల్తీ అవుతున్నాయి అధ్యక్ష. అలాగే ధాన్యంలో గులకరాళ్ళు, మట్టి, పాడైపోయిన గింజలతో కల్తీ చేస్తూ ఉన్నారు. నెయ్యి, ఇతర పాల ఉత్పత్తుల్లో కొన్ని పిండి పదార్థాలు కలిపి సరఫరా చేస్తున్నారు అధ్యక్ష. కారంలో ఇటుక పొడి, కృత్రిమ రంగులు కలుపుతున్నారు అధ్యక్ష. కారం ఎంత వేయాలో కూడా ఆడవాళ్ళకి వంట వండేటప్పుడు ఎంత కారం వేయాలో కూడా ఉజ్జాయింపుగా వేస్తూ ఉండేవారు. అది అది వేసి పరిస్థితి లేదు అధ్యక్ష. అది ఏ రకం కారం ఉంటుందో కూడా తెలియని పరిస్థితిలో ఉంటుంది. పసుపులో రంపం పొడి, శుద్ధ పొడి, కొన్ని రకాల కృత్రిమ రంగులు కల్తీ చేస్తున్నారు అధ్యక్ష. వంట నూనెలో కూడా కొన్ని కృత్రిమ రంగులు, ఆముదాలు, మినరల్ ఆయిల్, పత్తి గింజలు, జంతు కొవ్వు ఇటువంటి కలుపుతున్నారు అధ్యక్ష. బెల్లం తయారీలో పెద్ద ఎత్తున శుద్ధపొడి, వాషింగ్ సోడా కలిపి కల్తీ చేస్తున్నారు అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, దీర్ఘకాలిక ప్రభావం దీని మీద ఆరోగ్యాల మీద కొడతా ఉంది అధ్యక్ష. ప్రతి ఒక్కరికి కూడా కండరాలు వ్యాయామాలు, రక్తహీనత, పక్షవాతం, మెదడు దెబ్బతినడం లేదా కాలేయ దెబ్బతినడం అటువంటి జరుగుతున్నాయి అధ్యక్ష. ఆహార కల్తీ విషయంలో జాగ్రత్తలు అవసరం. వినియోగదారులు ఆకర్షించే మార్కెట్లో వివిధ రకాల రసాయనాలతో కూడిన కలర్లు, దినుసులు, రసాయనాలు ఇంపుగా కనిపిస్తున్నాయి అధ్యక్ష.
అసలు దీని మీద ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారు అధ్యక్ష? దీని మీద ఇన్స్పెక్షన్ చేయడానికి ఎంతమంది ఆఫీసర్లు తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష? దీని మీద చాలా ప్రధానమైన సమస్య ఇవాళ సమాజంలో. ఇవాళ హాస్పిటల్ నిండా జనాలు కిటకిటలాడుతున్నారంటే కేవలం కారణం ఈ కల్తీయే కారణం అధ్యక్ష. దీన్ని మిగిలిన అంశాల్లో కాకుండా దీన్ని చాలా ఇంపార్టెంట్ అంశంగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష. హానికరమైన పదార్థాలు శరీరానికి విపత్తు కలిగిస్తున్నాయి అధ్యక్ష. హార్మోన్ల పనితీరును కూడా మార్చేస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు అధ్యక్ష. హానికరమైన ప్రభావాల నుండి కల్తీ శరీరంలో ఉన్న విషాన్ని ఉత్పత్తి చేస్తుందని, పక్షవాతం లేదా చివరికి రోగి మరణానికి కూడా దారితీస్తుంది అధ్యక్ష. పాలు విషయంలో అధ్యక్ష, డిటర్జెంట్ కొవ్వు డిటర్జెంట్ పౌడరు, కొవ్వు అణువులు మరియు యూరియా వంటి పదార్థాలతో కలిసి పాలు తయారు చేస్తూ ఉన్నారు అధ్యక్ష. ఒక కుటీర పరిశ్రమలా కల్తీ ప్రతి ప్రతి అంశం మీద కూడా కల్తీ ఒక కుటీర పరిశ్రమలా జరుగుతూ ఉంది అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, వీరి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు మంత్రి గారు ఇప్పుడే చెప్పారు అధ్యక్ష. కానీ దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది ఏదన్నా వేసి ఆపకపోతే అధ్యక్ష, ఇది ముందు ముందు ఎంత ప్రమాదానికి దారితీస్తుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మన అందరూ కూడా అనారోగ్యాలు పాలై రేపు పొద్దున హాస్పిటల్లో ఉండాల్సి వస్తుంది. ఏదైనా హోటల్కి వెళ్తే ఏదైనా తినాలంటే కూడా భయం వేసి పరిస్థితి ఇవాళ అయితే కనపడుతుంది అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష, దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి వేసి దీని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తాను.
బొలి బొలిశెట్టి శ్రీనివాస్ గారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారు.